జూలై 29వ తారీఖు నాడు నాగపంచమి రావడం జరిగింది. అదే విశేషంగా గరుడ పంచమి. నాగా ఉపాసన అనేది ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో, అది మన తెలుగునాట చాలా ప్రశస్తంగా ఉంటుంది. సంతానం కోసం కానివ్వండి, వివాహం కోసం కానివ్వండి, ఇంకా పిల్లలకి ఆటిజం లాంటి తీవ్రమైన రోగాలు వస్తే ఆ నాగ సాధన ద్వారా, నాగ ఉపాసన ద్వారా వాటిని పోగొట్టుకోవడం కానీ, ఇంకా చాలా నాగ సంబంధమైన విశేషాలు మన దక్షిణ భారతదేశంలో మన తెలుగునాట ఉన్నాయి. అలాగా ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాగ పంచమి నాడు వల్మీకము అంటే పుట్ట దగ్గరకు వెళ్ళి స్వామికి ఇష్టంగా చలిమిడి, అరటిపండు, పాలు, గుడ్లు కాదు, ఎక్కడా కూడా శాస్త్రంలో గుడ్లు వేయమని ఎక్కడా చెప్పలేదు. ఇంకా పెద్దలు అంటూ ఉంటారు, ఆ గుడ్డు గనక మనం సమర్పిస్తే మన కంటి గుడ్డుకు ప్రమాదము అనేసి. కాబట్టి ఎప్పుడూ కూడా ఆ సాత్వికమైన పూజా విధానంలోనే ఆ నాగదేవతకి పాలు, చలిమిడి, ముఖ్యంగా చలిమిడి నాగదేవతకి చాలా ప్రీతికరమైనటువంటి చలిమిడి, అరటి పండ్లు, ఆవు పాలు ఇవి సమర్పించడం మన ఆనవాయితీ. నాగ సంబంధమైన దోషాలు, సంతానలేమి ఇలాంటి వాటికి కూడా ముఖ్యంగా ఈ నాగపంచమి నాడు మామిడి తాండ్ర తీసుకొని, మామిడి వృక్షము సంతాన వృక్షం అని దానికి పేరు మామిడి వృక్షానికి. కాబట్టి మామిడి పండు కానీ, మామిడి తాండ్రతో నా సర్పహోమం చేయించడం కానీ, మామిడి సమిధలతో హోమం చేయించడం కానీ సర్పహోమాలు నాగపంచమి నాడు చాలా శ్రేష్టము. తర్వాత ఈ నాగపంచమి నాడు బ్రాహ్మణులకి బియ్యముతో పాటు నాగప్రతిమల దానం ఇయ్యడము. పుట్టలో వేయకూడదు, పుట్టలో వేస్తే ఎవరికి కాకుండా వెళ్తుంది. అదే దేవాలయం హుండీలో కానీ బ్రాహ్మణులకు కానీ దానం ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు, నిజంగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కూడా. కాబట్టి అలా సర్ప ఆరాధన అనేది ఈ నాగపంచమి నాడు చేయాలి.